Good morning Telangana. నేను మీ మేడి నరేష్, దళిత్ జస్టిస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఇటీవల గౌరవ మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరిండు. ఏంటంటే, నువ్వు సీఎంకు రాజీనామా చేసి, కొడంగల్ శాసనసభకు రాజీనామా చేసి, నేను సిరిసిల్లకు రాజీనామా చేస్తా, మల్కాజ్గిరిలో ఇద్దరం పోటీ చేసి ఎవరి సత్తా ఏందో చూపిద్దామని చెప్పి కేటీఆర్ మాట్లాడడం జరిగింది. దీనికి నేను కేటీఆర్కి ఒకటే చెప్తున్నా, ఏమైనా మీకు కుక్క గిట్లా కరిసిందా లేదా కళ్ళు తాగిన కోతిలాగా ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తారో నాకు అర్థం కావట్లేదు. దాదాపు 3.5-4 కోట్ల మంది ప్రజలు మిమ్మల్ని కావాలనే ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. మీ పాలన, మీ వ్యవహార తీరు, శైలి, విధి విధానాలు ప్రజలకు నచ్చక ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి ఈ విధంగా 10 ఏండ్లు దాదాపు తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందే కాకుండా ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకా ఈ విధంగా సవాళ్ళు విసరడం ఇది ఎంతవరకు కరెక్ట్ అయిన విషయం కాదు. అరే, నాకు అర్థం కాని విషయం, 10 ఏళ్ళు ఏం బీకిరు అనేది ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అరే, ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి, తీరా కనీసం 100 రోజులు కూడా కాకముందుకే ఇట్లా హుటాహుటిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై మీద పడడం ఇది సరైంది కాదు. రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా రేవంత్ రెడ్డి వైపే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయ్యా కేటీఆర్, ఒకటే నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇవాళ 10 ఏళ్ళు మీకు అధికారంలోకి ఇచ్చారు ప్రజలంతా, ఏం బీకిరు అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటే, ఇంకొకటి, మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో లక్షల కోట్ల అవినీతికి పాల్పడింది మీరు కాదా? తప్పును ఎందుకు ఒప్పుకోవట్లేరు? కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూనే ఉంది ఆ పగుళ్ళు బట్టి. ఇక్కడ 40 కిలోమీటర్లు, అక్కడ 11 కిలోమీటర్లు, ఇక్కడ అక్కడ మొత్తం ఆ బ్యారేజ్లో వాటర్ స్టోర్ చేసినాం, మేము డిజైన్ చేసినాం, నేను బీకినట్టు ఎవరికి కూడా బీకరాదని చెప్పి కేసీఆర్ మాట్లాడిండు. అది ఏమైంది? ఎందుకు పగులు వచ్చినాయి? అరే ఒప్పుకోర్రా బాబు, ఏదో అనుకోకుండా జరిగింది, కొన్ని మిస్టేక్ల వల్ల జరిగింది, దాన్ని ఎట్లా పునర్నిర్మించాలి, మళ్ళీ దాన్ని ఎట్లా కట్టుదిట్టం చేయాలి అనేది కొన్ని సలహాలు ఇస్తే బాగుంటుంది. అది కాకుండా మీరేదో పీకినట్టు పొడిచినట్టు ఒక్క హామీ అన్న మీరు ప్రజలకు అందించరా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి, ఇవన్నీ ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలితే బిడ్డ రానున్న రోజుల్లో కనీసం ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితులు ఉండవు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మీ అయ్యా కేసీఆర్ ఏమో ఎక్కడైనా మీటింగ్లు పెట్టడానికి, ఎక్కడైనా తిరగడానికి, దేశం మొత్తం తిరగడానికి ఏ నొప్పి ఉండదు, ఏది ఉండదు. అరే అసెంబ్లీలోకి వచ్చి మరి ఇది పరిస్థితి, ఇవి సలహాలు, ఇవి సూచనలు, మరి ఇవి జరిగినవి, ఇట్లా కేంద్రం నుంచి కొట్లాడి నిధులు తెచ్చి తెలంగాణను ఇంకా అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి మొహం లేదు. తప్పు చేసిండు కాబట్టే, భయం ఉన్నది కాబట్టే అసెంబ్లీలో అడుగుపెట్టనటువంటి దద్దమ్మ ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. తెలంగాణ ప్రజలంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో ఉండి అసెంబ్లీకి దగ్గర లేదా బయట మీటింగ్లు పెట్టే ఆ ప్రదేశాల దగ్గర అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. కనీసం కూతవేటు దూరంలో ఉన్నటువంటి అసెంబ్లీకి రాలేని కేసీఆర్ ఇలా నువ్వు జిల్లాలు జిల్లాలు బార్డర్లు దాటి కూడా పోయే పరిస్థితులు ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. రేపు మళ్ళీ ఎంపీ నోటిఫికేషన్ ఎప్పుడైతే పడుతుందో ప్రతి ఒక్క నియోజకవర్గం మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తిరగడానికి నీకు ఎటువంటి నొప్పి ఉండదు, ఏ కాలు ఇరగదు, ఏది కాదు, నువ్వు మళ్ళా తిరుగుతూనే ఉంటావు. అది కూడా ప్రజలంతా గమనిస్తూనే ఉంటారు. నిన్ను ఈసారి జరగబోయే ఎంపీ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా నేను రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఒకటే, మీకు దమ్ముంటే ఒక్క ఎంపీ సీటు గెలిచి చూయించుర్రి బిడ్డ అని చెప్పేసి, మీరు మొగోడైతే ఒక్క ఎంపీ సీటు గెలిచి చూపించండి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. అది దానికి నిరూపించుకోరి. మీ చేతగానితనంగా మీరు ఉండి ఒక గౌరవ ముఖ్యమంత్రిని అక్కడ రాజీనామా చేయి, ఇక్కడ రాజీనామా చేయి, అది చేయి, ఇది చేయి అంటే మిమ్మల్ని ప్రజలే విస్మరించారు, ప్రజలే చీకొట్టిర్రు. ఇంకా సిగ్గున్నాదిరా బాబు మాట్లాడడానికి. మీరు 10 ఏండ్లు మీకు అవకాశం ఇస్తే ఏం బీకిరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారు? ఎక్కడ దళితునికి 3 ఎకరాల భూమి ఇచ్చారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎన్ని నోటిఫికేషన్లు వేసారు? ఎంతమంది విద్యార్థులు ఇలా ఉద్యోగాలు లేక ప్రాణత్యాగాలు అయ్యారు? ఒకసారి ఆ లిస్టు మీరు బయట పెట్టారు మీకు దమ్ముంటే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలితే బిడ్డ రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా బొందబెట్టే రోజులు కూడా రాబోతాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసుకుంటూ ఉన్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.